హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుదీనా టమాటో కాంబినేషన్లో రోటి పచ్చడి అండి. ఇది చాలా బాగుంటుంది అన్నంలో కలుపుకొని తింటే. నేను ఈ పచ్చడిలో తాలింపు పెట్టలేదండి, తక్కువ ఆయిల్తో రెడీ చేశాను. అండ్ హెల్తీ కూడా టేస్టీ కూడా అండి ఈ పచ్చడి. దీన్ని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక కడాయి పెట్టేసేయండి. కడాయి వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి దూరగా వేయించుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది మనకి వేగుతున్నప్పుడు. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి సిమ్లో పెట్టి. తర్వాత రెండు టీ స్పూన్ల నువ్వులు వేస్తున్నానండి నేను. ఈ నువ్వులు ఇందులో జింక్, ఐరన్, కాల్షియం అన్నీ ఉంటాయండి. హెల్త్కి అయితే చాలా మంచివి. అండ్ మెంతులు, జీలకర్ర కూడా డైజెషన్కి మంచివి. అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే ఉన్నాయి ఇందులో. చాలా బాగుంటుంది పచ్చడి. చూడండి, వేగిపోయాయి. తర్వాత ఒక ప్లేట్లోకి దీన్ని తీసుకొని చల్లారనిద్దామండి. మళ్ళీ ఇదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇందులో పచ్చిమిరపకాయలు అండి, నేను ఏడెనిమిది పచ్చిమిరపకాయలు ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి వేయించుకుంటున్నాను. ఇవి చిటపట అనిన తర్వాత పుదీనా అండి, రెండు కప్పుల పుదీనా చక్కగా శుభ్రం చేసేసి ఆకులు ఆకులుగా ఏరేసుకొని ఇందులో వేసేసి వేయించుకోవాలి. అంటే మరీ బ్రౌన్ కలర్ రావద్దండి, ఆకులు సిమ్లోనే పెట్టి ఇలా గ్రీన్ కలర్లోనే ఉండాలి, మళ్ళీ మగ్గిపోవాలి మనకి, అలా వేయించుకోవాలి. ఈ పుదీనా కూడా డైజెషన్కి మంచిదండి. ఫీవర్ ఉన్నప్పుడు, నోరు బాగాలేనప్పుడు తింటే చాలా బాగుంటుంది. అండ్ వెల్లుల్లి రెబ్బలు ఏడెనిమిది, ఇవన్నీ వేసి మగ్గనివ్వాలి కాసేపు. గుర్తుపెట్టుకోండి, కలర్ చేంజ్ కానియద్దు ఆకులు. బాగా అలా కలుపుతూ ఉండండి. ఈ పుదీనా పచ్చిమిర్చి ఇలా గ్రీన్ కలర్లోనే ఉంటే పచ్చడి చూడ్డానికి బాగా కనిపిస్తుందండి. తర్వాత ఈ పచ్చిమిర్చి పుదీనా కూడా వేగిన తర్వాత ఈ నువ్వుల్లోకి వేసేసుకోండి. తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి నేను. ఇందులో టమాటోలు వేసేద్దాము. ఇవి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ టమాటోలు అండి, పావు కిలో కొంచెం ఎక్కువ ఉన్నవి. ఇవి కూడా బాగా మగ్గనివ్వాలండి. ఇలా ప్యాన్లో వేసేసి కలపండి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఇలా రిక్కలుగా తీసేసి శుభ్రంగా చేసి వేసేసుకోండి. మనం కడగాల్సిన అవసరం లేదు, నానబెట్టాల్సిన అవసరం లేదండి. టమాటోల్లో వేస్తే వేడికే మగ్గిపోతాయి అవి. ఇలా అంతా మిక్స్ చేసేసి ఒకసారి తర్వాత పసుపు యాడ్ చేయండి. హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. పసుపు చాలా మంచిదండి హెల్త్కి, క్యాన్సర్ నివారించడంలో ప్రథమ స్థానం దింది. కాబట్టి అన్ని కూరల్లో కూడా పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసేసుకోండి. ఈ ఉప్పు, పసుపు, చింతపండు అన్నీ టమాటో ముక్కల్లో కలిసేలా కలిపేసేయండి. కలిపేసి సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. ఒక చిన్న టీ గ్లాసు వాటర్ వేసేసేయండి అడుగు మాడకుండా.
పసుపు అయితే నేను అన్ని కూరల్లో ఎక్కువగానే వేస్తానండి. దీనివల్ల మనకు ఆరోగ్యం బాగుంటుంది. సో కంపల్సరీ పసుపు అన్నిట్లో యాడ్ చేయండి. కొంతమంది కొద్ది కొద్దిగానే వేసుకుంటారు, అలా కాదు, మనకు చూడ్డానికి కలర్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలా మూత పెట్టేసి మగ్గిచ్చేసాము. ఇప్పుడు చూడండి, మూత తీసేసి చూస్తున్నాం కదా, కంప్లీట్గా మగ్గిపోయింది. ఇవన్నీ ఒక మిక్సీ బౌల్లోకి తీసేసుకుందామండి. ముందుగా ఈ నువ్వులు, పచ్చిమిర్చి ఇవన్నీ ఇలా కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోండి. మరీ మెత్తగా చేసుకోవద్దండి, రోటి పచ్చడి కదా. చూడు, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. ఇందులో టమాటోలు యాడ్ చేసేద్దాము. టమాటోలో కూడా హాఫ్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేశాను. మొత్తము టూ టీ స్పూన్స్ వేసానండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం మిక్సీ ఆన్ చేసినప్పుడు button on off on off రెండు సార్లు ఆన్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా పచ్చడి మనకు టమాటోలు అవన్నీ మనకు ముక్కలు ముక్కలుగా కనిపిస్తే బాగుంటుంది. తర్వాత ఇందులో నేను పచ్చి ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేస్తున్నానండి. ఇందులో తాలింపు మాత్రం వేయటం లేదు. ఇప్పటికే త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ అయ్యాయి మనకి. నూనె తక్కువగా తినాలనుకునే వాళ్ళు ఇలా చేసుకొని తినండి, హెల్త్కి మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ పంచదార ఇష్టపడే వాళ్ళు టమాటోలు ఉడుకుతున్నప్పుడు ఒక టీ స్పూన్ అంత పంచదార వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. చూడండి, నేను మళ్ళీ ఇంకో ఇంకా కొన్ని ఉల్లిపాయలు వేసాను. ఇది అన్నంలో కలుపుకొని తింటే కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు అందరికీ కొంచెం జ్వరాలు, జలుబులు ఇవన్నీ ఉంటాయి కదండి, నోరు బాగుండదు. సో అలాంటప్పుడు ఇలా పచ్చడి చేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ముద్ద ఎక్కువే తింటారండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే నా వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.